దేశంలో కరోనా కేసులు అంతకంతకు పెరిగిపోతున్నాయి. కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీలో అత్యధిక కరోనా కేసులు నమోదవుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ఇంతకీ ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని పాజిటివ్ కేసులున్నాయో చూద్దాం.
దేశవ్యాప్తంగా కరోనా పాజిటివ్ కేసులు భారీగా నమోదవుతున్నాయి. భారత్లో యాక్టివ్ కేసుల సంఖ్య 1010కి చేరినట్టుగా కేంద్ర వైద్యారోగ్య శాఖ ప్రకటించింది. దేశంలో కరోనా కేసుల సంఖ్య 1000ని దాటడం హడలెత్తిస్తోంది. భారత్లోని NB.1.8.1, LF7 అనే కరోనా కొత్త వేరియంట్లు ప్రభావం చూపుతున్నట్టు ఇప్పటికే ఇండియన్ జీనోమిక్స్ కాన్సార్టియం వెల్లడించింది. ఇతర దేశాలతో పోలిస్తే భారత్లో పరిస్థితి అదుపులోనే ఉందని, వైరస్ వ్యాప్తి చాలా తక్కువగా ఉందని గుర్తించింది. అందులోనూ JN.1 sub variant అయిన NB.1.8.1 వంటి కొత్త వేరియంట్లు బాధితులపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నట్టు ఆధారాలు లభించలేదని తెలిపింది. అయితే కేసుల పెరుగుదలకు సంబంధించి పలు కీలక విషయాలను వెల్లడించారు వైద్య నిపుణులు. గతంలో ఇన్ఫెక్షన్లు సోకడం, టీకాలు వేసుకోవడం ద్వారా వచ్చిన రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం లాంటి అంశాల ప్రభావం కనిపిస్తుందని తెలిపారు. దేశంలోని అనేక నగరాల్లో సీజనల్ ఫ్లూ, ఇతర వైరల్ ఇన్ఫెక్షన్లు పెరుగుతుండడం కూడా కరోనా వ్యాప్తికి కారణం కావచ్చు అంటున్నారు. వ్యాప్తి తక్కువైనప్పటికీ అలర్ట్ గా ఉండాలని కేంద్రం సూచిస్తోంది. ఇదిలా ఉంటే దాదాపు 43% కేసులతో కేరళ టాప్ ప్లేస్ లో ఉండగా 21% కేసులతో మహారాష్ట్ర రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాతి స్థానంలో ఢిల్లీ, గుజరాత్, తమిళనాడు ఉన్నాయి.